ఇంకొకటి, ఇప్పుడు మీరు వెళ్ళేటప్పుడు ఏ జాగ్రత్తలు తీసుకోవాలంటే, ఇప్పుడు వయసు 70 సంవత్సరాల వయసు పైబడిన వాళ్ళు కూడా వెళ్ళొచ్చు అంటున్నారు కదా, వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అమ్మ, ముఖ్యంగా బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ లాంటివి ఉండకూడదు.
హ్మ్.
అట్ the same time ఓపిక సహనంతో కూడిన యాత్ర.
హ్మ్.
మనం కనీసం రోజుకు 2-3 కిలోమీటర్లు నడవాల్సి వస్తుంది.
హ్మ్.
ఒక్కోసారి గుర్రం ఎక్కినా సరే ఆ గుర్రం ఇక్కడ నుంచి మొదలు పెడితే 17 కిలోమీటర్లు మనం మోయలేదు.
హ్మ్.
కొన్ని కొన్ని పాయింట్స్లో మనం దింపేసి ఆ గుర్రం కూడా నడవలేని పరిస్థితులు ఉంటాయి. చిన్న చిన్న ఇరుకుదారులు ఉంటాయి.
హ్మ్.
అటువంటి ప్లేస్ మనం నడవాల్సి వస్తుంది. సో మనకు మనం సెల్ఫ్ క్యాపబుల్ ఉండాలి. At the same time Chardham యాత్ర అంతా కూడా హిల్ ఏరియాలో ఉత్తరాఖండ్ ప్రాంతం జరిగేటువంటిదంతా కూడా ఒకసారి ధామ్కి పైకి వెళ్ళాలి, మళ్ళీ కిందికి రావాలి.
హ్మ్.
ఈ ప్రక్రియలో ఎక్కడో దగ్గర ల్యాండ్ స్లైడ్స్ అయ్యే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఒక్కోసారి ల్యాండ్ స్లైడ్స్ అయినప్పుడు మనం hours together 5 hours 6 hours అట్లా మనం బస్సులోనే ఇరుక్కుపోయి ఉంటాం.
హ్మ్.
మన దగ్గర ఏదైనా స్నాక్స్, డ్రై ఫ్రూట్స్ లాంటివి ఏదో ఉంటే మనం బ్యాకప్ చేస్తాం ఒక ట్రావెల్ ఏజెంట్గా కస్టమర్కి.
హ్మ్.
వారి ఫుడ్ నెక్స్ట్ ఒక 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
హ్మ్.
లేదు నాకు టైం 12 అయింది, 1 గంట అయింది, నాకు ఫుడ్ పెట్టాలంటే వీడు అక్కడ ఏం చేయలేడు.
కరెక్ట్. హ్మ్.
కాబట్టి ఓపిక సహనం లేనిది యాత్రలు చేయడం అనేటువంటిది కష్టము.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆరోగ్య సమస్యల్లో ముఖ్యంగా బ్రీతింగ్ ప్రాబ్లం ఉండకూడదు. బ్రీతింగ్ ప్రాబ్లం లేకుండా చూసుకోవాలి.
హ్మ్.
అదేవిధంగా కాస్త బాగా వాక్ చేయగలిగేటట్టు ఉండాలి. At the same time high altitude sickness ఉండకూడదు.
హ్మ్.
ఓవర్ ఒబేసిటీ ఉన్న వాళ్ళకి కాస్త అక్కడ గుర్రాలకు కానీ, లేకపోతే ఈ సంబంధించినటువంటి హెలికాప్టర్స్ దగ్గర కానీ, లేకపోతే ఈ డోలీల దగ్గర ప్రతి దగ్గర ఎక్స్ట్రా ఛార్జ్ అవుతుంది.
హుహు.
కాబట్టి ఓవర్ ఒబేసిటీ కలగకుండా ఉంటే ఇంకా బెటర్గా ఉంటుంది. సో ఇటువంటి హెల్త్ కండిషన్స్ జాగ్రత్త తీసుకొని వెళ్తే చార్ధామ్ యాత్ర కూడా ప్రశాంతంగా చేయొచ్చమ్మా.
ఈ తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళిన వారికి ఫుడ్ వైజ్ మీరు ఎలాంటి అరేంజ్మెంట్స్ చేస్తారండి అక్కడ?
సహజంగా తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళేటువంటి ఏ ఒక్క యాత్రికుడైనా సరే మన సౌత్ ఇండియన్ ఫుడ్ లేకుండా అయితే ఆ ఉత్తరాఖండ్లో నార్త్లో వాళ్ళ ఫుడ్ తినలేరు.
హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా మన గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారా ఖచ్చితంగా ముందుగానే కిచెన్ టీం వెళ్ళిపోతారు.
హ్మ్.
ఒక వెహికల్ సపరేట్గా కిచెన్కి ఉంటుంది, ఆ వెహికల్లే ముందు వెళ్తుంది. ఏ పాయింట్లో అయితే వారు ఆగుతున్నారో ఆయా పాయింట్స్లో ఖచ్చితంగా మనం సెల్ఫ్గా కుక్ చేసి వారికి మన South Indian breakfast, South Indian lunch, South Indian dinners అన్నీ కూడా వాళ్ళకి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
హ్మ్.
సో వీరు హైదరాబాద్ నుంచి మొదలుపెట్టి హైదరాబాద్ వచ్చే వరకు వీరి ఫుడ్, వీరి యొక్క అకామిడేషన్, వీళ్ళ యొక్క ట్రాన్స్పోర్ట్స్, ఎయిర్పోర్ట్ నుంచి దిగితే మళ్ళీ ఎయిర్పోర్ట్ వచ్చే వరకు వీరికి కావాల్సిన ఒక అకామిడేషన్తో పాటు వీరికి కావాల్సిన ఒక క్వాలిటీ ఏసీ బస్సు ఇవన్నీ మనం అరేంజ్ చేసి ఉంటాం.
హ్మ్. హ్మ్.
కాబట్టి కస్టమర్కి తన సొంతంగా వర్కౌట్ చేయాల్సిన అవసరం ఏం పడదమ్మా ఇంచుమించుగా.